మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ సభ్యులందరికీ, అలాగే పార్టీ నాయకులకు అందరికీ నా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నా. మరి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, తూర్పు నియోజకవర్గంలో vsp పార్టీ గెలవాలి. మరి గెలవాలి అంటే కొన్ని ప్రామాణికాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరి కొన్ని ఏవైతే మనం వర్క్ చేస్తున్నామో దానిలో కొన్ని మార్పులు చేర్పులు చేసుకొని ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉందనేది నా నమ్మకం. మరి ఆరిలో విషయానికి వచ్చేటప్పటికు మనకి ఐదు వార్డులు ఉన్నాయి. తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు వార్డులు. మరి ఈ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు వార్డుల్లో ఎవరు గెలిచినా, ఏ పార్టీ వచ్చినా ఈ యొక్క ఏరియా అనేది ఎప్పుడు వెనకబాటుతనంగానే ఉంది. మరి ఆరిలోవలో ఇప్పటికు చూస్తే ఒక క్రికెట్ గ్రౌండ్ కానీ, వాలీబాల్ గ్రౌండ్ కానీ, అలాగే ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కానీ, అలాగే పెద్ద హాస్పిటల్స్ వచ్చినా కానీ అందులో సౌకర్యాలతో కూడిన వైద్యాన్ని ఈ ఏరియా వాళ్ళకి ఇవ్వడం కానీ, అలాగే ఇప్పుడు హాస్పిటల్స్ రావడం వల్ల చాలా ఏరియాస్లో వాటర్ స్టోరేజ్, వాటర్ నిల్వలు పోయాయి. ఇది చాలామందికి తెలియని విషయం. అంటే ఈరోజు నాయకులందరూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉండటం వల్ల వాళ్ళకి లోకల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియడం లేదు. మరి ఈ యొక్క హాస్పిటల్స్ అనేవి రావడం వల్ల ఆరిలోవలో ఒక రెండు మూడు వార్డులకి వాటర్ అసలు గ్రౌండ్ వాటర్ పోయింది. ఈ గ్రౌండ్ వాటర్ అనేది రావాలి అంటే గవర్నమెంట్ దాన్ని ఒక ప్రత్యేక దృష్టి ఈ ఈ వార్డుల మీద పెట్టి కొన్ని కార్యక్రమాలు చేయాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే బోర్లన్నీ ఎండిపోయాయి. ఆల్రెడీ వాటర్ ట్యాంకర్స్తో వాటర్ అనేది తెచ్చుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా మరి గత మూడు మూడు సార్లుగా మరి వెలగపూడి రామకృష్ణ బాబు గారు ఎమ్మెల్యేగా ఇక్కడ గెలవడం జరిగింది. మరి ఆయన శక్తి మేరకు ఆయన కొన్ని పనులు చేసినా ఇంకా కొన్ని పనులు బ్యాలెన్స్ అనేది ఉండిపోయాయి. మరి ఈరోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మళ్ళీ నేను ఎంపీగా ఎన్నో సేవలు అందించాను, మరి ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా దీని మీద దృష్టి సారించి నేను ఈ నియోజకవర్గంలో మంచి కార్యక్రమాలు చేస్తానని చెప్పి మరి ఎంవివి సత్యనారాయణ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది. మరి ఆ పార్టీ నుంచి మరి కంచర్ల అచ్యుతరావు గారు నేను తటస్థంగా ఉండే వ్యక్తిని, మరి అలాంటి వ్యక్తిని నన్ను వైఎస్ఆర్సీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. మరి నేను జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మరి జాయిన్ అయిన తర్వాత నేను పార్టీలో క్రియాశీలకంగా నా యొక్క యాక్టివిటీస్ అనేది నేను చేసుకుంటూ వెళ్తూ ఉన్నా. మరి ఈరోజు పార్టీలో మనం ఒక స్టాండ్ తీసుకునేటప్పుడు, పార్టీ పరంగా మనం ఒక ముందుకు వెళ్ళాలనుకునేటప్పుడు ఇక్కడ కొన్ని ఆటంకాలు జరుగుతూ ఉన్నాయి. ఏంటి ఆటంకాలంటే, ఈరోజు పార్టీలో సీనియర్ మోస్ట్ పర్సన్స్ ఉన్నారు, అలాగే కార్పొరేటర్స్ ఉన్నారు, అలాగే స్వచ్ఛందంగా ఈ పార్టీకి సపోర్ట్ చేసే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఒక వ్యక్తి విజయం సాధించాలి అంటే అందరూ కలిసికట్టుగా, అందరూ సమాన సమానమైన ఆలోచనతో ఉంటే మన గెలుపు అనేది ఈజీ అవుతుంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈరోజు కంచర్ల అచ్యుతరావు అంటే ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాదు ఒకప్పుడు. మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చిన తర్వాత నాకంటూ ఒక ఇండివిజువల్ క్యాడర్ అనేది నాకు ఉంది. మరి ఇండివిజువల్ క్యాడర్ అనేది ఉండే ఉండే పరిస్థితుల్లో మరి నన్ను కూడా పార్టీ తరపు నుంచి హైకమాండ్ ఆదరించిన ఇక్కడ లోకల్ పర్సన్స్ కొంతమంది నాతో కలిసి నడవటం లేదనేది నా యొక్క ఆలోచన.
పరిస్థితి ఏర్పడుతుంది. ఏ కార్యక్రమం ఎక్కడ జరిగినా ఏం చేసినా నాకు ఇన్ఫర్మేషన్ అనేది లేటుగా రావడం జరుగుతుంది. సపోజ్ ఈరోజు నామినేషన్ అనేది ఈరోజు వేశారని రాత్రి ఆరున్నర వరకు నాకు తెలియదు. ఆరున్నర గంటలకు నాకు తెలిసినప్పుడు ఏమవుతుందంటే, నేను ప్రెస్ మీట్ నిన్న పన్నెండున్నరకే నేను ఆల్రెడీ కాల్ఫర్ చేసుకోవడం జరిగింది. మరి ఆరున్నరకి నామినేషన్ అంటే మరి నా తాలూకా వ్యక్తులందరూ ఫోన్ చేస్తారు, నామినే నామినేషన్ ఈరోజు ఉందంట, మరి ఎక్కడికి ఎలా వెళ్ళాలి మనం ఏంటని చెప్పి అడిగినప్పుడు నా దగ్గర ఆన్సర్ లేకుండా పోయింది.
మరి నాకు నాలుగు ఆరున్నరకు తొమ్మిదిన్నరకు పదిన్నరకు నాకు తెలిసేటప్పుడు నాకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు అనేది పార్టీలో నేను ఇక్కడ లోకల్ కేడర్తోనే నేను కొన్ని ఇబ్బందులు పడుతూ ఉన్నా. ఎందుకంటే ఇండివిజువల్గా కార్యక్రమాలు చేస్తామంటే కార్యక్రమాలు చేయనివ్వడం లేదు. లేదు కలిసికట్టుగా మనం ముందుకు వెళ్దాము అంటే ఆ కార్యక్రమాలు కలిసికట్టుగా నాకు ఇన్ఫర్మేషన్స్ అనేది పాస్ ఆన్ చేయడం లేదు. మరి ఇన్ఫర్మేషన్స్ నాకు రాకుండా అలాగే ఇండివిజువల్గా చేయకుండా ఇక్కడ పార్టీని బలోపేతం చేయాలంటే కష్టమైన పరిస్థితి. ఈరోజు అందరూ కావాలి, అందరూ ఉండాలి, అందరూ ఈ ఈ ఈ పార్టీ కష్టపడితేనే విజయం అనేది మన ముందు ఉంటుంది.